జనసేన పార్టీలో చేరిన రాశి. స్టార్ హీరో అయిన రాశి ఇప్పుడు మాత్రం జనసేన పార్టీలో చేరబోతుందంట. మరి రాశి జనసేన పార్టీలో చేరడం ఎంతోమంది ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. రాశి గురించి ఎలాంటి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రాశి ఒక స్టార్ హీరోయిన్. ప్రస్తుతం అయితే pawan kalyan గారితో జనసేన పార్టీలో పాల్గొనాలని చూస్తుంది. ఈ విషయం తెలిసిన ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. జనసేన పార్టీలో చేరిన రాశి pawan kalyan మీద అభిమానంతో చేరుతున్నారని తెలుస్తుంది. కాబట్టి రాశి గురించి మనకు తెలియనిదంటూ ఏమి ఉండదు. రాశి ఒక నటి. నటితో పాటు తనకి ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఆమె బుల్లితెరలో కూడా నటిస్తుంది. దీని గురించి మనకిప్పుడు ఎంతో తెలుసు. రాశి గురించి ఎలాంటి విషయాలైనా మనకు ప్రత్యేకమే అనిపిస్తాయి. ప్రస్తుతం అయితే రాశి అందరికీ ఒక షాకింగ్ న్యూస్ ఇచ్చేసింది. స్టార్ హీరోయిన్ అయినా ప్రస్తుతం ఇప్పుడు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నదో తెలియట్లేదంటున్న నెటిజన్లు. జనసేన పార్టీలో చేరిన రాశి ప్రస్తుతం హీరో గారిని కలిసిందంట. స్టార్ హీరో అయిన pawan kalyan ఒకప్పుడు ఇప్పుడు జనసేన పార్టీ కోసం తను హెల్ప్ చేయాలని రాశి అనుకుంటుంది. ప్రస్తుతం అయితే ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. సో అభిమానులు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు.